మనోహరి ప్లాన్ని తిప్పికొట్టిన బాగి కరుణ, షాక్లో మనోహరి. హాయ్ అండి, welcome to our channel. ఈ డైలీ ఈ సీరియల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మనోహరి తన ప్లాన్ ప్రకారం అమర్తో ఎలాగైనా తాళి కట్టించుకోవాలి అన్న కోరికతోటి గుండెల్లో బుల్లెట్ దిగినా పర్వాలేదు అనుకుంటుంది. తను వేసుకున్న ప్లాన్ ప్రకారమే అంతా సజావుగా సాగుతుంది. అమర్ చేతికి పంతులు గారు అయితే తాళిబట్టును ఇస్తారు. బాబు, మీరు తను సుమంగళిగా చనిపోవాలి అనుకుంటుంది కాబట్టి మీరు తాళి కట్టండి బాబు అని అయితే పంతులు గారు చెప్తూ ఉంటాడు. అమర్ ఇక తాళి కట్టబోతుండగా మనోహరి అయితే కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక మనోహరి అయితే వెంటనే స్పృహలోకి రాదు. ఇక అక్కడికి బాగి కరుణ వచ్చి ఇక తనని వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అంటారు. ఇక అలా అంబులెన్స్కి అయితే ఫోన్ చేసి హాస్పిటల్కి అయితే మనోహరిని తీసుకువెళ్తారు. అదే టైంకి అమర్ బాగి కరుణ దగ్గరకు వచ్చి మీరు కరెక్ట్గా ఆ టైంకి ఎలా రాగలిగారు, మీకు ఎలా తెలిసింది ఇదంతా అని అడుగుతూ ఉంటాడు. అంటే నీకు ఇదంతా ముందే తెలుసా అని బాగీతో అంటూ ఉంటాడు. ఇక బాగి ఏం మాట్లాడకపోవడంతో రాథోడ్ అని పిలుస్తాడు. ఎందుకు రాథోడ్ ఇలా చేశావు, బాగి ఎక్కడుందో నీకు తెలిసి కూడా నువ్వు నాకు చెప్పలేదు, నేను నీపై పెట్టుకున్న నమ్మకానికి నువ్వు నాకు ఇచ్చే గిఫ్టా ఇది అని అడుగుతూ ఉంటాడు రాథోడ్ని అమర్ అయితే. అప్పుడు రాథోడ్ ఇలా చెప్తూ ఉంటాడు, బాగి మన ఇంటికి కొన్ని కారణాల వల్ల దూరమైంది సార్, మనం ఎంత బాధపడ్డామో తను కూడా అంతే బాధపడింది అని చెప్తూ ఉంటాడు. ఇప్పుడు మనకు కావాల్సింది ఈ విషయాలన్నీ కాదు సార్ కాదు సార్ మనోహరి మేడం ఎలాగైనా బ్రతకాలి అని చెప్తూ ఉంటాడు రాథోడ్. ఇక డాక్టర్లు అయితే బయటకు వచ్చి తనకి బుల్లెట్ రిమూవ్ రిమూవ్ చేసాం, తను సేఫ్గానే ఉంది అని అయితే చెప్తారు. ఇక అక్కడికి రణవీర్ రావడంతో అమర్ రణవీర్ని చూస్తుంటాడు. ఇక అమరు అమర్ అయితే రణవీరు మనోహర్ని చూసి వచ్చాక నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు, నీకెలా తెలిసింది మనోహరికి ఇలా జరిగిందని, ఈ అటాక్కి కారణం నువ్వే కదా అని అయితే అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు రణవీర్, నేను కాదు అమరేంద్ర, నాకు ఎటువంటి సంబంధము లేదు, నాకు ఈ అటాక్కి ఎటువంటి సంబంధము లేదు, నేను మనోహర్ని ప్రేమిస్తున్నాను, మా ఇద్దరికి ఒకప్పుడు పెళ్ళయింది అన్న నిజాన్ని అయితే చెప్తూ ఉంటాడు రణవీర్. అంతేకాదు మా ఇద్దరికి విడాకులు కూడా అయిపోయాయి, కొన్ని కారణాల వల్ల తను నా దూర నా నుండి దూరంగా వెళ్ళిపోయింది, ఇప్పుడు నీ దగ్గర ఉందని తెలుసుకొని వచ్చాను. నాకు ఈ మధ్యలో తన ఆచూకీ ఎక్కడుందని తెలిసినా కూడా నేను ఎన్నోసార్లు వచ్చి బ్రతిమలాడినా కూడా నా దగ్గరికి రానంటే రాను అంది అని చెప్తూ ఉంటాడు రణవీర్. తను నా నుంచి బలవంతంగా అయితే విడాకులు తీసుకుంది, మనోహరి నేనెంత చెప్పినా వినదు అమర్, కనీసం నువ్వైనా చెప్పు అని అయితే అంటూ ఉంటాడు రణవీర్. మా ఇద్దరికి మళ్ళీ పెళ్ళి నువ్వే చేయాలి అమరేంద్ర అని రణవీర్ చెప్తూ ఉండటంతో ఇక మనోహరి లైట్గా స్పృహలోకి వచ్చి పెళ్ళి పెళ్ళి అని కలవరిస్తూ ఉంటుంది. ఇక రణవీర్ అయితే అమర్ చేతిలో ఉన్న తాళిని తీసుకొని ఇక గబగబా మనోహరి దగ్గరికి వెళ్ళి ఆ తాళిని అయితే కడతాడు. ఇక మనోహరికి మాత్రం తాళి ఎవరు కడుతుందన్నది స్పృహ ఉండదు.
మొత్తానికి మీ పెళ్లి జరిగింది, మనోహరికి ఒక తోడు దొరికింది, మరి మా ఫ్యామిలీ మీద ఎందు ఎందుకు అటాక్ చేయాలనుకున్నావు అని రణవీర్ని అయితే అడుగుతూ ఉంటాడు అమర్. సార్, నేను అదంతా చేసింది నా పాప గురించి తెలుసుకోవటమే కాకుండా కానీ మీ ఫ్యామిలీ మీద ఎటువంటి కోపము నాకు లేదు సార్ అని అయితే చెప్తూ ఉంటాడు రణవీర్. సరే అయిపోయింది ఏదో అయిపోయింది, నువ్వు కూడా ఇక నుంచి మా ఇంట్లోనే ఉండాలి. మనోహర్ని నేను మా ఇంటి ఆడపిల్లగానే చూస్తున్నాను. నేను మీకు దగ్గరుండి సత్యనారాయణ స్వామి వ్రతము మిగతా ఫార్మాలిటీస్ అన్నీ చేద్దాము అనుకుంటున్నాను, మీరు ఇంటికి వెళ్ళండి అని అమర్ చెప్పగానే ఇక రణవీర్ అయితే thank you thank you so much అని అమరేందర్ని హగ్ చేసుకుంటాడు. ఇక చంబా అయితే మనోహరి దగ్గరకు వచ్చి, నీకు ఇవన్నీ ఏమీ తెలియక హాయిగా నిద్రపోతున్నావు, ఇక్కడ ఏం జరిగిందో నీకు కొంచెం కూడా ఐడియా లేదు, చ ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు అని డిసప్పాయింట్ అవుతూ ఉంటుంది చంబా. ఇక కొన్ని రోజులు అలా గడిచిపోతాయి. ఇక ఆరు పాప అయితే బాగీ దగ్గరకు వచ్చి, డాడీ మన మీద కోపంగా ఉన్నాడా అని అడుగుతుంటే బాగీ అవును మన మీద చాలా కోపంగా ఉన్నాడు అని బాగీ చెప్తూ ఉంటుంది. సరే మమ్మీ నువ్వేం ఫీల్ అవ్వకు, డాడీని ఎలా కూల్ చేయాలో నాకు తెలుసు అని చెప్తూ ఉంటుంది బుజ్జమ్మ. ఇక ఆరు పాప అయితే అమర్ దగ్గరకు వెళ్ళి డాడీ అని పిలుస్తుంది. ఇక అమర్ ఎంతో ప్రేమగా ఆరు పాప వైపు చూస్తూ ఉంటాడు. ఇక బుజ్జమ్మ మీద తలపై చెయ్యి వేసి నిమురుతూ ఉంటాడు అమర్. అప్పుడు ఆరు పాప, డాడీ నీకు మమ్మీ అంటే కోపం, మరి నీ నుంచి మమ్మీ నన్ను ఎందుకు దూరంగా తీసుకువెళ్ళిపోయిందో నాకు తెలీదు, నేనంటే కూడా కోపమా, మమ్మీపై కోపం నా మీద కూడా చూపిస్తావా అని అడుగుతూ ఉంటుంది బుజ్జమ్మ. నాతో మాట్లాడవా అని అడుగుతూ ఉంటుంది. ఇక అమర్ ఎమోషనల్ అవుతూ, లేదు బుజ్జమ్మ నాకు నీపై కోపం ఎందుకు, నాకు ఎటువంటి కోపము లేదు అని చెప్తూ ఉంటాడు. నువ్వంటే నాకు ప్రాణం అని చెప్పి అలా ఎత్తుకొని బయటికి గార్డెన్లోకి అయితే తీసుకువెళ్తాడు. ఇక బుజ్జమ్మ అయితే వాళ్ళ డాడీతో హ్యాపీగా టైం స్పెండ్ చేస్తూ ఉంటే ఇక దూరం నుంచి బాగీ అది చూస్తూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఆంజో అయితే బాగీ దగ్గరకు వచ్చి, నువ్వు మనోహరి ఆంటీ దయ వల్లే బయటికి వచ్చావు, లేకపోతే మాకు ఇప్పుడల్లా కనిపించేదానివి కాదు కదా అని అయితే అడుగుతూ ఉంటుంది. అలాంటిదేమీ లేదు అని బాగీ అయితే చెప్తూ ఉంటుంది. నాకు కొన్ని కారణాలు ఉన్నాయి, ఇప్పుడప్పుడే నేను నీతో అవన్నీ చెప్పలేను, అందువల్ల నేను దూరం అవ్వాల్సి వచ్చింది అని బాగీ అయితే చెప్తూ ఉంటుంది. ఇక అమ్మ అయితే ఇన్నాళ్ళు మనోహరి ఆంటీ మమ్మల్ని ఎంతో టార్చర్ పెట్టింది, దానికి తగినట్టుగానే ఇప్పుడు తనకు జరిగింది అని అయితే అంటూ ఉంటుంది. ఇక అమ్ము అలా మాట్లాడటంతో బాగి తప్పమ్మ అలా మాట్లాడకూడదు, ఎటువంటి శత్రువునైనా కూడా మన ఇంట్లో వచ్చినప్పుడు మనం క్షమించాలి అని చెప్తూ ఉంటుంది. ఇక పిల్లలందరూ కూడా కలిసిమెలిసి ఎంతో ఆనందంగా ఆడుకుంటూ ఉంటారు. ఇక పిల్లల్ని అయితే అలా ఆడుకుంటున్న వాళ్ళని రణవీర్ అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక బాగీ రణవీర్ దగ్గరకు వచ్చి thank you Ranveer, మేము చెప్పినట్టు చేసినందుకు అని అయితే చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు రణవీర్, మీరు చెప్పినట్టు చేస్తే నా కూతురు ఎక్కడుందో నాకు చూపిస్తానన్నారు కదా అని అయితే రణవీర్ అడుగుతూ ఉంటాడు.
నా కూతురు పేరు మీద కొంత వేల కోట్ల ఆస్తి ఉంది, తను కానీ తను ఇప్పుడు ఎక్కడుందో నాకు తెలియదు. ఇక అప్పుడు బాగి, చూడండి మీ పాప ఎక్కడున్నా కూడా సేఫ్గానే ఉంటుంది, మీ పాప ఎక్కడున్నా కూడా సేఫ్గానే ఉంటుంది. ఎందుకంటే తను చూసుకుంటుంది మా ఆయన మేజర్ అమరేంద్ర వర్మ కాబట్టి తన సంరక్షణలో తను హ్యాపీగా ఉంటుంది అని అయితే బాగి చెప్తూ ఉంటుంది. ఆయన చేతుల్లో పాప ఉంది అంటే మనం క్షేమంగా నిద్రపోవచ్చు, ఎందుకంటే ఆయన చేతుల్లో దేశం ఎలా అయితే సుభిక్షంగా ఉంటుందో నీ పాప కూడా అలా ఉంటుంది అని అయితే చెప్తూ ఉంటుంది. కానీ ఒకటి మనోహర్తో అనగానే గుర్తుంది భాగమతి అని అయితే రణవీర్ చెప్తూ ఉంటాడు. మనోహర్ని ఎలా కన్విన్స్ చేయాలో నాకు బాగా తెలుసు అంటాడు. ఇక కరుణ బాగి ఇద్దరు మేము బయటికి వెళ్ళాలి అని చెప్పి బయటికి వెళ్తూ ఉంటారు. ఇక ఫ్లాష్ బ్యాక్లో జరిగిన ఎపిసోడ్లో అయితే బయటికి వెళ్ళాలి అని చెప్పి బాగి కరుణ ఇద్దరు వెళ్తారు కదా, వాళ్ళు వెళ్ళింది ఎక్కడికో కాదు రణవీర్ దగ్గరికే వెళ్తారు. అలా వెళ్ళిన వాళ్ళు రణవీర్తో ఏం మాట్లాడతారంటే, ఇక రణవీర్ని పిలిచి బాగి మాట్లాడుతూ ఉంటుంది. చూడు రణవీర్, నువ్వు ఇదివరకు జైలుకు వెళ్ళొచ్చావు, ఏ కారణంలో అంటే బాంబు పెట్టిన కారణంలోనే కదా అని అడుగుతూ ఉంటుంది బాగి. నువ్వు ఐదేళ్లు జైలు శిక్ష అనుభవించి బయటకు వచ్చావని నాకు తెలుసు. మనోహరి ఏం చెప్తే నువ్వు అలా చేశావు అని అనగానే, నాకు నాకు ఇదంతా ఏం తెలీదు, మనోహరి చేయమంటే చేశాను. ఆ మనోహరి నాకు నా పాప ఎక్కడుందో చెప్తాను అని నాకు ఆశ పెట్టడం వల్ల నేను చేశాను అని అయితే నిజాన్ని ఒప్పుకుంటాడు రణవీర్. తను నీకు అబద్ధాలు చెప్పి కావాలనే నిన్ను వాడుకుంటుంది, తనకి ఏం తెలియదు, నాకు తెలుసు నీ పాప ఎక్కడుందో, నేను చెప్తాను అని బాగి అయితే అంటుంది. నేను చెప్పినట్టు నువ్వు మనోహరి ప్లాన్ని తిప్పికొట్టాలి అని చెప్తూ ఉంటుంది. ఇక అలా బాగి చెప్పినట్టు రణవీర్ అయితే హాస్పిటల్కి రావటం జరుగుతుంది. ఇక మనోహరి స్పృహలోకి వచ్చాక మనోహరిని అయితే హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకువస్తారు. ఇక మనోహరి అయితే స్పృహలోకి వచ్చాక తన మెడలో ఉన్న తాళిని చూసుకొని నా మెడలో అమర్ తాళి కట్టేశాడా అని ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. నాకు ఎంత ప్రశాంతంగా ఉందో, నేను ఎన్నాళ్ళ నుంచో కోరుకుంటున్న కల ఇప్పుడు నెరవేరింది కదా అని ఇక చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక మనోహరి అయితే అలా ఇంటికి వచ్చాక పిల్లలు తన దగ్గరకు పోయి అంజు ఇలా అడుగుతూ ఉంటుంది, ఆంటీ ఇప్పుడు మీకు ఎలా ఉంది అనగానే, నాకేమైంది నేను చాలా హ్యాపీగా ఉన్నాను అనగానే, ఇక అప్పుడు అంజు ఏంటి బుల్లెట్ తగిలితే మీకు హ్యాపీగా ఉందా అని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు మనోహరి బుల్లెట్ తగిలినా ఆ గాయం నుంచి తప్పించుకొని బ్రతికినందుకు హ్యాపీగా ఉంది అంజు అని అయితే మాట మార్చి చెప్తూ ఉంటుంది. ఇక మనోహరి అయితే అలా ఇంటి దగ్గరికి రాగానే యాదమ్మ మనోహరికి హారతివ్వు, హారతిచ్చి లోపలికి తీసుకురా అని అయితే చెప్తూ ఉంటాడు. ఇక మనోహరి అయితే మనసులో నవ్వుకుంటూ ఉంటుంది ఆ మాట వినగానే. ఇక ఇంట్లో అయితే సడన్గా రణవీర్ కనపడటంతో మనోహరి అయితే ఇక షాక్లో ఉండిపోతుంది. ఇక రణవీర్ అయితే మనోహరి దగ్గరికి వచ్చి ఇక ఒక్కసారిగా హగ్ చేసుకుంటాడు. ఇక మనోహరి ఏ ఎవరు నువ్వు, వదులు నన్ను, నన్నెందుకు హగ్ చేసుకుంటున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఇక బాగి అమరు పిల్లలు అందరూ అక్కడ జరిగేదంతా కూడా చూస్తూ ఉంటారు.
ఇక మనోహరి, నువ్వు ఏం భయం పెట్టుకోవాల్సిన అవసరం లేదు, మన గురించి నిజం తెలియాల్సిన అవసరం లేదు, నేను మొత్తం చెప్పేశాను, మనకి జరిగిన పెళ్లి గురించి, మన మధ్య ఉన్న సంబంధం గురించి అంతా చెప్పేశాను అని అంటూ ఉంటాడు రణ్వీర్. అందుకే అమరేంద్ర సార్ నాకు మళ్ళీ నీ మెడలో మూడు మూడు వేసే అవకాశం నాకు ఇచ్చారు అని చెప్తూ ఉంటాడు. ఇప్పుడు నేను నీ భర్తని అని చెప్పగానే ఇక మనోహరి అయితే ఇక ఒక్కసారిగా గుండెల్లో అగ్నిపర్వతాలు పేలిపోయినట్టు ఉంటుంది. ఇక బాగి అయితే మనసులో నవ్వుకుంటూ ఉంటుంది మనోహరి ఎక్స్ప్రెషన్ చూసి. ఇక అమర్ అయితే మనోహరి దగ్గరికి వచ్చి, చూడు మనోహరి, నువ్వు రణవీర్ని ఎందుకు దూరం చేసుకున్నావో నాకు తెలియదు, కానీ నువ్వు అనుకున్నంత చెడ్డవాడైతే ఏమీ కాదు రణవీర్. ఇన్నాళ్ళు జరిగింది ఏదో జరిగిపోయింది, ఇక ఇక్కడి నుంచి నువ్వు రణవీర్ హ్యాపీగా ఉంటే బాగుంటుంది అని అయితే చెప్తూ ఉంటాడు అమర్. ఎప్పుడు నేను ఒంటరిదాన్ని అని బాధపడుతుంటావు కదా, అందుకే దేవుడు నీకు ఒక మంచి భర్తనైతే చూశాడు అని అంటూ ఉంటాడు. ఇక మీరిద్దరూ హ్యాపీగా ఉండొచ్చు అని అంటూ ఉంటాడు. ఇక రేపే మీ ఇద్దరి చేత వ్రతం చేపిస్తాను, ఇక తర్వాత రణవీర్కి ఏవో పనులు ఉన్నాయంట, మీరిద్దరు బయలుదేరుదురు కానీ అని చెప్తూ ఉంటాడు అమర్. ఇక రాతోడైతే మనోహర్ దగ్గరికి వచ్చి, ఏంటి అలా చూస్తున్నారు, మైండ్ అంతా బ్లాక్ అయిపోయిందా అనగానే ఇక అప్పుడు బాగీ కూడా వచ్చి, బ్లాకు రెడ్ ఎల్లో కాదు రా రాతోడు, తనకేం కనపడుతున్నాయో కూడా తానే చెప్పలేదు అని బాగీ అనగానే ఇక అప్పుడు రాతోడు మనం ఇచ్చిన పంచ అలాంటిది అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడు బాగీ, కొన్ని జాతకాలు అంతే రాతోడు, ఎవరినైతే ఎక్కువగా ఆశపడతారో వాళ్ళని దక్కించుకోలేరు అని అయితే అంటూ ఉంటుంది. ఇక అప్పుడు మనోహరి కోపంగా ఏ బాగీ అని అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు బాగీ కూడా కోపంగా ఇంకొక మాట నీ మాట నీ నోటి నుంచి వచ్చింది అంటే ఊరుకోను అని అయితే అంటూ ఉంటుంది. ఇక అప్పుడు బాగీ, మేము వేసిన ప్లాన్ ఎలా ఉంది, నువ్వు ప్లాన్ చేసి ఆయన్ని పెళ్లి చేసుకోవాలి అనుకున్నావు, కానీ నీ జీవితంలో నువ్వు వదుకు వదులుకున్న బంధమే మళ్ళీ తిరిగి నీ దగ్గర కావాలని వచ్చింది. రణవీర్ నిన్ను ఇంకా కూడా ప్రేమిస్తూ పెళ్లి చేసుకుంటాననటం అది రణవీర్ గొప్పతనం. ఇప్పటికైనా నోరు మూసుకొని ఏ గొడవ చేయకుండా రణవీర్తో వెళ్ళి హ్యాపీగా ఉండు అని అయితే బాగీ అంటూ ఉంటుంది. లేదు ఇంకా నాకు అమరే కావాలి అంటావా, అలా చేస్తే మాత్రం చూస్తూ ఊరుకోను అని అయితే బాగీ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక అప్పుడు రణవీర్, మీరంతా చెప్పారు కదా భాగమతి గారు, నాకంతా గుర్తుంది, ఎందుకు టెన్షన్ అవుతారు, కూల్ కూల్ అంటూ ఉంటాడు. ఇక మనకని రాసి పెట్టుంటే ఏదైనా తిరిగి తిరిగి మన దగ్గరికే వస్తుంది అంటారు కదా, అలాగే నా విషయంలో కూడా జరిగింది అంటాడు రణవీర్. అప్పుడు ప్రే మనం ప్రేమించి పెళ్లి చేసుకున్నాం, కానీ నువ్వు అప్పుడు వెళ్ళిపోయావు, ఇప్పుడు నువ్వు మళ్ళీ తిరిగి నా దగ్గరికి రాక తప్పదు, మనం రేపే ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అని అయితే రణవీర్ చెప్తూ ఉంటాడు. ఇక మనోహరి గుండె పగిలినంత పని అయిపోయి ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటుంది. ఈరోజు ఎపిసోడ్ ఇది జరిగింది. రేపటి ఎపిసోడ్ ప్రివ్యూ కోసం మన ఛానల్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.